మెదక్ జిల్లా కేంద్రంలోని పిల్లికోటాల్లో మాతా శిశు సంరక్షణ ప్రభుత్వ ఆసుపత్రిలో హవేలిఘనపూర్ మండలం కుచినపల్లి గ్రామానికి చెందిన నామ భవానీ భర్త శ్రీకాంత్ దంపతులకు 3 రోజుల క్రితం ఇదే ఆసుపత్రిలో డెలివరీ కాగా మగ పసిపాప జన్మించాడు. శుక్రవారం నాడు జన్మించిన పసిపాపకు టీకా ఇచ్చి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిద్దామని డాక్టర్లు టీకా ఇవ్వడంతో పసిపాపకు ఇన్ఫెక్షన్ అయి మగ పసిపాప మృతి చెందాడని డాక్టర్లు చెప్పారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ చంద్రశేఖర్ మాట్లాడుతూ మా డాక్టర్ల వైద్య సిబ్బంది వల్ల ఎలాంటి నిర్లక్ష్యం జరిగినా వారిపై చట్టరీత్యా ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
మేము ఫామ్ కూడా వాళ్ళకి ఇచ్చేసినాం సార్. డెత్ అయిన ఫామ్ కూడా ఇచ్చిన, చిన్న లెటర్ ఓపీలో కూడా రాసి ఇచ్చేసినాం సార్.
ఏం సార్, ఒక్కడు ఉన్నాడు, ఆరాం చేసి అందరికి
ఫామ్ కూడా ఆయన చెప్పినదే చెప్పు, కరెక్ట్ చెప్పు, కరెక్ట్ చెప్పు. చిన్న ఫామ్ రాసి
బేబీని తీసుకోవాలన్నట్టుగా దాంట్లో సంతకం పెట్టేసి నేను ఒక్కన్నా తీసుకోపో తీసుకోపో తీసుకో అంటే నేను బయటకు వెళ్ళే సార్ ఫోన్ చేస్తాను.
బేబీని
నేను ఒక్కనే ఏం చేయగలుగుతా అప్పుడు?
సంతకం పెడితే వరకు కాదు. ఇప్పుడు ఇట్లా మరి చూడు, ఈయన 2 నిమిషాలు ముచ్చట్లు.
బేబీని ఇక్కడ తీసుకెళ్ళాలి, సీరియస్ ఉంది, మళ్ళా తీసుకుపోవాలని చెప్పింది సార్. చెప్పగానే మరి అది సీరియస్ ఉంటే నన్ను తీసుకుపోవాలంటే పెట్టు సంతకాలు పెట్టాలి కదా సార్ అని పెట్టాను అంతే.
అండ్ మనకు డెడ్ బాడీ అని చెప్పలేడు.
నీకేం చెప్పారు సార్?
డెడ్ బాడీ అని చెప్పలేదు సార్, బాడీ బాబుని తీసుకుపోవాలని అని చెప్పింది సార్.
సీరియస్ ఉండు, సీరియస్ ఉండు, తీసుకెళ్ళాలంటే అదే హాస్పిటల్ అనుకున్నాం మనం సార్.
సీరియస్ ఉంటే రాత్రి మేము చూపించినప్పుడు అన్న చెప్పాలి కదా సార్ మాకు.
ఏమవుతుంది బాబు?
తాతని సార్. అయితే సీరియస్ ఉంది, బాబుని తీసుకెళ్ళాలి సంతకం పెట్టమన్నారు సార్. అంటే నేను అంటే పెట్టన్నాను. అంటే పెట్టు బాబు థియేటర్ తీసుకెళ్ళాలంటే కూడా తీసుకెళ్ళాలి కదా అని అన్నారు సార్. అంటే నేను టక్కున పెట్టేసిన సార్. పెట్టాగానే తీసుకపో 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 అని తెలియదు సార్. నేను బయటకు వెళ్ళినా, బయటకు వెళ్ళి మా వాళ్ళకి ఫోన్ చేయాలి కదా సార్ ఎవరికైనా. ఆడ లోపల మొత్తుకుంటారు అప్పటికి. మా బిడ్డ ఆడనే ముంగట్నే ఉంది సార్. ఈమె తీసుకుపోయి సీరియస్ ఉంది అంటారు, లోపల కూర్చుని పెట్టారు అని చెప్పింది సార్. ఆమె సడలమంటది కదా సార్. ఆమె కూడా ఆడికి తీసుకుపోయి బెడ్ మీద వాడ పెట్టింది. నేను బయటకు వచ్చి ఫోన్ చేసిన సార్, అంతే ఇక.
అంటే మనకి ఇచ్చిన
హార్ట్ రేట్ ఒక్కటి కూడా లేదు సార్.
సార్ ఏకమా
జీరో. Zero heart rate.
Heart beat zero sir, ఏకదమ్.
ఏకదమ్ జీరో.
ఏం సార్, ఏం సార్?
ఏకదమ్ జీరో. మేము హార్ట్ రేట్ జీరో ఉన్నా మా ప్రొసీజర్ సిపిఆర్.
ఎంతమంది ఏమన్నారు? పాలు తాగిన ఊపిరితిత్తులు పాలు పోయినా అది ఇంకో పేషెంట్ కా పాలు పోయినా
సార్ నేను వేరే పేషెంట్.
బాడీ ఎవరు అంటారు సార్ ఈ ఎడ్యుకేషన్? ఎందుకంటే మా ఫ్యామిలీలో మేము చాలా అంటాం, ఫ్యామిలీలో అంటాం కాబట్టి ఎవరైనా సరే బాడీ తీర్చాలని ఒక్కడు ఎవరైనా ఒక్కడుంటే బాడీ తీసుకొని సంతకం ధైర్యం చేయాలి.
యాక్చువల్ కాజ్ ఆఫ్ డెత్ ఏమున్నదని తెలుసుకున్న తర్వాత.